ఏమండి, ఇప్పుడు అర్థమవుతుంది? మనం మూడు విషయాల గురించి మాట్లాడుతున్నాం: ప్రజ్ఞానం, విజ్ఞానం, అజ్ఞానం. అజ్ఞానం వదిలేండి, అజ్ఞానం అంటే ఇంకా మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. విజ్ఞానం గురించి అడుగుతున్నారు. ప్రభు, ఈ ప్రజ్ఞానములో నుండి కిందకు వస్తే విజ్ఞానం అంటున్నారు కదా. ఆయన అడుగుతున్నాడు భక్తుడు, ఏమన్నాడు? విజ్ఞాన దశలో సంవిత్ విశ్వ చైతన్యం విదితమవుతుంది. ఆ శుద్ధ సంవిత్ అంతఃకరణాల సాయము లేక తానై ఎరుకుగా ఉండగలదా? ప్రభు, విజ్ఞాన దశలో, ప్రజ్ఞాన దశలో ఎవరు లేరు, తనే ఉన్నాడు, తను తప్ప ఇక ఎవరు లేరు అన్నటువంటి దశ ప్రజ్ఞానం. దాని కింద డౌన్ స్టెప్ అయితే విజ్ఞానం. ఈ దశలో విశ్వ చైతన్యం విదితమవుతుంది, తెలుస్తా ఉంది, విశ్వ చైతన్యం వస్తుంది, రైట్. అయితే ఆ శుద్ధ సంవిత్ అంతఃకరణాల సాయం లేక తానై ఎరుకగా ఉండగలదా? చాలా మంది ఇక్కడ కన్ఫ్యూజన్ అవుతారు. ప్రజ్ఞానం, విజ్ఞానం, అజ్ఞానం. చాలా మంది విజ్ఞానమే చరమస్థితి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇది బాగా జాగ్రత్తగానండి, నేను చాలా చోట్ల విన్నాను కూడా. విజ్ఞానమే ఎవరైతే దర్శనం చేసుకున్నారో అతడే విజ్ఞాని. అర్థమైందే? కొన్ని చోట్ల అలా ఉంది. అయితే భగవాన్ రమణులు చెబుతున్న విషయంలో చరమ దశ చివరిది ఏదిగా పేర్కొనబడి ఉన్నది ఇక్కడ? ప్రజ్ఞానం. ప్రజ్ఞానం చిట్ట చివరిది. దానికంటే కాస్త ఇంకొక స్టెప్ డౌన్ అయితే ఉండేది విజ్ఞానం. ఆ తదనంతరం వచ్చేది అజ్ఞానం. ఈ మూడు స్థాయిలు మనం గుర్తించుకోవాలి. కేవలం లౌకిక జ్ఞానం కలిగి ఉండడం అజ్ఞానమే. పారమార్థికమైనటువంటి విషయం ఏమాత్రము తెలియదు అతనికి. భగవత్ చింతన వైపు మనసు మళ్ళదు, ఇది అజ్ఞానం. అయితే ఆయన మురుగనారు అడుగుతున్న ప్రశ్న సామాన్యమైన ప్రశ్న కాదు. ఏమంటున్నారు? ఏ భగవాన్, ప్రజ్ఞానం అనగా ఏమిటండి దాన్ని చెప్తున్నాడు. మళ్ళీ ఏమడిగారు ఆయన? ఆ శుద్ధ సంవిత్ అంతఃకరణాల సాయము లేక తానే ఎరుకగా ఉండగలదా? ఏమండి, శుద్ధ సంవిత్ లోపల ఉన్నటువంటి చైతన్యం ప్రకటితం అవ్వాలి అంటే ప్రాణము ఉండాలి, మనసు ఉండాలి, ఇంద్రియాలు ఉండాలి, దేహం ఉండాలి, ప్రపంచం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే కదా చైతన్యం రిఫ్లెక్ట్ అవుతున్నది. బాగా వినండి, ఇది శ్రద్ధగా వినకపోతే అర్థం కాదు ఇది.
భారత రామాయణం కథ కాదు ఇది. అడిగినది లోతైన విషయం. ఏమండి, ఒక వెలుతురు రిఫ్లెక్ట్ జగత్తుంటే రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ యొక్క విశ్వ చైతన్యం జగత్తు మీద పడితేనే అది జగత్తుగా ప్రకటితం అవుతున్నది. కాబట్టి చైతన్యపు యొక్క కాంతి, చైతన్యం యొక్క నీడలే ఈ ప్రపంచం. అలాంటిది ప్రపంచం లేకపోతే పరమాత్మని ఎరుక ఎలా తెలుస్తుంది? ఇది ప్రశ్న. ప్రశ్న అర్థం చేసుకున్నారా? దేహమే లేకపోతే దేహానికి ఆధారమై ఉన్నటువంటి చైతన్యాన్ని ఎలా చూడాలి? ఇది ప్రశ్న. రైట్? అర్థమైందా ప్రశ్న? అర్థమైంది? ఆయన అడుగుతున్నది అదే. భగవాన్, ఆ శుద్ధ సంవిత్ అంతఃకరణాల సాయం లేక, మనసు బుద్ధి చిత్త అహంకారాలు ఇంద్రియముల యొక్క సాయం లేక తాను ఎరుకగా ఉండగలదా? తనను తానుగా ఉండగలదా? మీకు అందరికీ తెలిసిందే, చెప్పచ్చు మీరు. రైట్, ఉండగలదు. మీరు సంశయిస్తున్నారు ఇన్ని సంవత్సరాలు ఇన్ని. తనను తాను ఎరుకుగా ఉండగలదు, దానికి ఏ సహాయం అవసరం లేదు. ఏనన్నా జ్యోతి తాను ప్రకాశించడమే కాక తన పరిసరములలో ఉన్నటువంటి విశ్వ వస్తువులను ప్రకాశింపచేస్తున్నది కదా, అవునా కదా? తాను ఉండగలదు, ఇతరములను ప్రకాశింప కూడా చేయగలదు. అలాంటిది ఇతరుల యొక్క వేరొక వస్తువు యొక్క ప్రకాశం ఈ యొక్క జ్యోతికి దీపానికి అవసరమా కదా? అదే ప్రకాశంలో ఉంది కదా. అలా విశ్వ చైతన్యం, నీలో ఉన్న చైతన్యం ఏమండి, మనలోనే ఉన్న చైతన్యం అంతఃకరణముల సాయము లేక తనను తానుగా ఉండగలదా? ఇది ప్రశ్న, మురుగనార్ ప్రశ్న. మొదటిది ప్రజ్ఞానం అనగా ఏమో చెప్పాం. రెండవది ఆయన అడుగుతున్న ప్రశ్న, హే ప్రభు, హే భగవాన్, నాదొక సందేహమయ్యా. ఏమిటి నాయన? అంతఃకరణముల సాయము లేక, అంతఃకరణములు మనసు బుద్ధి చిత్త అహంకారములు, మరి ఇంద్రియములు కూడా అనుకోండి. ఈ ఇంద్రియములు మనసు వీటన్నిటి సహాయము లేకనే లోపల ఉన్న విశ్వ చైతన్యం తనను తాను ఉండగలదా? మీరేం చెప్పచ్చండి? ఉండగలదు. రైట్, క్లారిటీ వచ్చేసింది, ఉండగలదు. భగవాన్ ఏమన్నాడు? అవును, ఉండగలదు నాయన. ఎలా? ఇది తార్కికంగా చూసినా సరే మహాత్ముల వచనం అర్థం కావాలంటే మనం కాస్త పుణ్యం చేసుకుని ఉండాలి.
అందుకని శంకర భగవత్పాదులు అలా ఏమని, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. జీవన్ముక్తి నీకు కావాలి, ఆ సత్సాంగత్యం నీకు అర్థం కావాలి అంటే నిస్సంగత్వంలో రావాలి. దీనికి ఆ సరిపడా జ్ఞానము ప్రజ్ఞానం విషయములుగా నువ్వు గత జన్మలలో కొంచెం ఏదో కాస్త తెచ్చుకొని ఉండాలి. ఒకవేళ తెచ్చుకోలేదు, ఈ జన్మలో అయినా ప్రయత్నం అన్నా చేయాలి. ఏమండి, ఇది సత్సాంగత్యం. సత్సాంగత్యము నీకు చేరుటకు అందు శ్రవణ మనన నిధిధ్యాసనలకు నువ్వు ఏమైనా ప్రయత్నం చేస్తున్నావా లేదా అనేది ముఖ్యమైంది ఇక్కడ. అందుకని భగవాన్ రమణుల గురించి మనం మాట్లాడుకోవాలన్నా వినాలన్నా గత జన్మలలో సుకృతం ఉండాలి. ఆ భగవాన్ అంటున్నాడు, అది తార్కికంగా చూసినా సరే, తార్కికంగా చూసినా సరిపోతుంది బాబు. ఎలా స్వామి తార్కికంగా ఎందుకన్నాడంటే, ఏ అంతఃకరణముల సాయము లేక తనును తానుగా ఉన్నది. మాటలలో కాదు, ఆచరించి చూడండి, ఆచరించుకోండి. ఆచరించితే నువ్వు ఆలోచనలు తనంతటి తను ఆగిపోతాయండి. భగవాన్ ఇంకా కుండ బద్దలు బగలు కొడతారు ఉన్నారని చాలా విషయాలు చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన అంటున్నాడు, సుషుప్తిలో ఉన్నప్పుడు అంతఃకరణముల సాయం ఏమైనా ఉన్నదా? లేదే. నీవు సుషుప్తిలో ఉన్నప్పుడు అంతఃకరణాలు ఏమన్నా పనిచేస్తున్నాయా బాబు? లేదు కదా. మరి అంతఃకరణముల సాయం లేకనే రాత్రి చాలా బాగా నిద్రపోయానని ఎలా చెప్పావోయ్? అక్కడ చైతన్యమే ఉన్నది. కాబట్టి చైతన్యమునకు వేరొక అంతఃకరణముల చేత చూడవలసిన అవసరం ఆయనకి లేనే లేదు అన్నాడు భగవాన్. మళ్ళీ అడుగుతున్నాడు ఆయన, ఏమన్నాడు? ఏ ప్రభు, జాగ్రత్తలో విజ్ఞానం వల్ల సంవిత్తి తెలుసుకునే వేళల్లో ప్రజ్ఞానం స్వయంగా భాషించదు. అలా అయితే అది నిద్రలో గోచరించవలే కదా. ప్రశ్న చూడండి, ప్రశ్న అర్థమైతే మనకు సమాధానం అర్థమవుతుంది. ప్రశ్నే కొంచెం డిఫికల్ట్గా ఉంది. ఏమండి, ప్రశ్నలు చాలా రకాలుగా ఉంటాయి. సామాన్యంగా ఏనన్నా అటు సామాన్యం ఇటు క్లిష్టం కాకుండా మధ్య రకంగా, చాలా క్లిష్టంగా, ఏమండి అలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, సామాన్యంగా అంటే ఏమిటి? శ్రీరామచంద్రమూర్తి తండ్రి గారెవరు? సామాన్యమైన ప్రశ్న. నువ్వు నేను ఎవరేం చెప్పొచ్చు, పిల్లవాళ్ళు చెప్తారు దశరథ మహారాజు.
మధ్య రకం, శ్రీరామచంద్రమూర్తి అరణ్యానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది చెప్పచ్చు. కొంచెం ఆలోచన చేసి తక్కువ కాకపోయినా తండ్రి వాక్కు పాలన కోసమో ఏదో చెప్పచ్చు. క్లిష్టం, శ్రీరామచంద్రమూర్తి వాలిని చెట్టు చాటున చేరి చంపుట న్యాయమా అన్యాయమా నువ్వెలా చెప్పగలవు? సమస్య ఉంది, సంక్లిష్టం. దీనికి కొంచెం కావాలి, తాత్విక చింతన కావాలి. కేవలం వాలిని చంపుట యందు ఆయన ఎదురుగా వస్తే ఆయన బలమంతా లాగేస్తాడనో, ఏదో బ్రహ్మదేవుడిచ్చిన వరం ఉందనో, ఇవన్నీ కుదరవు ఆన్సర్లు. ఆ ఆన్సర్లు అక్కడికి ఒక్కదరకు వస్తాయి, వినడానికి పనికొస్తుంది. అలా కాదది, దానికి ఒక తాత్విక చింతన ఉంటుంది రామ ప్రభువులు. రాముడు ఊరికే అలా చేయడు, అది చెప్పడానికి నువ్వు నేను సరిపోతాం. రాముడికి జ్ఞానం లేక ప్రజ్ఞానం లేక కాదు వాలిని చెట్టు చాటును చంపింది. దానికి కొంచెం ఆలోచించాలి, తాత్విక చింతన ఏమిటి ఉంటుంది అక్కడ, దానికి ఇప్పుడు అర్థమైందండి. అలా ఇక్కడ ఇది సంక్లిష్టంగా అడుగుతున్నాడు, మురుగునారు అడుగుతున్నాడు, నువ్వు నేను కాదు. ప్రభు, జాగ్రత్తలో ప్రతి విషయాన్ని మనం అర్థం చేసుకుంటూ ఆ క్వశ్చన్ చదివితే తప్ప అర్థం కాదు. ఏ ప్రభు, జాగ్రత్తలో విజ్ఞానం వల్ల, విజ్ఞానం బాగా గమనించండి, ప్రజ్ఞానమా విజ్ఞానమా? జాగ్రత్తలో ఉండేదేంటి? విజ్ఞానం. జాగ్రత్తలో ప్రజ్ఞానం ఉందా? లేదు. ఎందుకు? ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. నీ యొక్క జ్ఞానం ఇంద్రియాలతో మమేకం అయిపోతున్నది, ఇక్కడ కలుషితమైంది కాబట్టి అదేమవుతున్నది? విజ్ఞానం. కేవలం అయితే ప్రజ్ఞానం. నేను అర్థం అవుతున్నదా? ఇంద్రియములతో, అంతఃకరణ ఇంద్రియములతో కలిసిందో విజ్ఞానం అవుతున్నది, ఇంకా డౌన్ అయితే అజ్ఞానం అవుతున్నది. ఇవన్నీ విడిపడి కేవలస్య జ్ఞాన ప్రజ్ఞానం. అందుకని ఆయన అడుగుతున్నాడు చూడండి, ఎలా అడుగుతున్నాడు? జాగ్రత్తలో, ఇప్పుడు జాగ్రత్తలో ఉన్నాం మనం, మన ఇంద్రియాలు పనిచేస్తున్నాయా లేదా? పనిచేస్తున్నాయి. అంతఃకరణములు పనిచేస్తున్నాయా లేదా? పనిచేస్తున్నాయి. జగత్తు కనిపిస్తుంది లేదా? కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు మనకు ఉండేది విజ్ఞానమా ప్రజ్ఞానమా? విజ్ఞానం. మనం సాధారణంగా మహాత్ములు రమణులు లాంటి మహాపురుషులు, శ్రీరామకృష్ణులు లాంటి వాళ్ళు జాగ్రత్తలోనూ ప్రజ్ఞానమే, స్వప్నములోనూ ప్రజ్ఞానమే, సుషుప్తిలోనూ ప్రజ్ఞానమే. వాళ్ళకి విజ్ఞానం అజ్ఞానం అనేదే తెలియదు. ఎందుకనగా ప్రకాశించే సూర్యుడి దగ్గరికి చీకటి చేరగలదా? చేరలేదు. ఎందుకు? ఆయన నిత్యం ప్రకాశం. ఏమండి, నిత్యం ప్రకాశించే సూర్య భగవానుడి దగ్గరికి చీకటి చేరలేదు. ఒకానొకసారి చీకటి నారదుణ్ణి తీసుకుని వెళ్ళి నేను సూర్యుని చూడాలని వెళ్ళిందట.
ఎవరు? చీకటి. అంతేనా కథ? ఏమన్నా మర్చిపోయినాను. ఈ చీకటి ఆ సూర్యుడి దగ్గరికి వెళితే చీకటే లేదు, తనంతానే లేదు, ఇంకా అది ఎక్కడ చూసేది? అరే నేనెక్కడ లేవు, నేనే లేకపోతే ఇక చూడబడేది కూడా లేదు. అంటే సూర్యుల్లో లయమైపోతుంది. అలా ప్రజ్ఞానం కలిగిన వ్యక్తికి తను ఇతరములో లేవు. ఆయన ఎల్లయ్య, పలాని క్యాస్టు, పలానిది, ఆమె ఆడ, ఈమె మగ, ఆయన ధనికుడు, ఈయన పేదవాడు, నేను అందగాడు, ఆమె బాగలేదు, నేను ధనవంతు, ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ ఉంటే అజ్ఞానం. ఇవన్నీ తొలగితే కేవలస్య జ్ఞాన ప్రజ్ఞానం. నువ్వు ప్రజ్ఞానం అవుతావో, విజ్ఞానం అవుతావో, అజ్ఞానం అవుతావో తేల్చుకోవాల్సింది ఎవరండి? నీవే. ఇది పరమాత్మ వచ్చి నీకు టెస్ట్ పెట్టడు. నీకు పరమాత్మ వచ్చి టెస్ట్ పెట్టి నాయనా నువ్వు అజ్ఞానివి విజ్ఞానం అంటే అది కుదరదండి. నీకు నీవు తెలుసుకోవాల్సిన విషయం. అందుకని జాగ్రత్తలో విజ్ఞానం వల్ల సంవిత్తు తెలుసుకునే వేళల్లో, సంవిత్ తెలుసుకునే వేళల్లో ప్రజ్ఞానం స్వయంగా భాషించదు. అలా అయితే అది నిద్రలో గోచరించవలే కదా. ఇప్పుడు జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు ప్రజ్ఞానం తనకు తాను ప్రకటన అవటం లేదు. ఎందుకనగా ఈ ఇంద్రియముల చేతనే ప్రకటితం అవుతున్నది. అది కన్ను చూస్తున్నది, ఈ ప్రజ్ఞానమే చూస్తున్నది. దేని రూపములో? కన్ను ద్వారా చూస్తున్నది. బాగా వినండి, చూస్తున్నది కన్నా, కన్ను చేత చైతన్యమా? కన్ను చేత చైతన్యమే చూస్తున్నది ప్రపంచాన్ని. అయితే మనం ఏమనుకుంటున్నాం? కన్ను చూస్తున్నది, కన్ను మీడియం, కన్ను మీడియం. అయితే మీడియం అవసరం అయ్యి ఉన్నది కదా, అవునా కదా? అలా ఇది స్వామి ప్రజ్ఞానం స్వయముగా భాషించటం లేదే, ప్రజ్ఞానమే స్వయంగా భాషించవచ్చు కదా జాగ్రత్తలో, ఇంద్రియాల సహాయం లేకుండా అని అడుగుతున్నాడు ప్రశ్న. అది నిద్రలో గోచరించవలే కదా. అప్పుడు మహర్షి ఏమంటున్నాడు చూడండి. అయ్యా, ఇప్పుడు ఎరుక అంతఃకరణాల వల్ల కలుగుతున్నది, ప్రజ్ఞానం సర్వదా నిద్రలో సైతం వెలుగుతూనే ఉంటుంది. నిజమే నాన్న, నీవు అడుగుతున్న ప్రశ్న నాకు అర్థమైంది. జాగ్రత్తలో చైతన్యం తనకు తానే అంతఃకరణముల సహాయము లేకుండా ప్రకాశించవచ్చు కదా అని మీరు అడుగుతున్నారు. నిజమే. అయితే ఆ యొక్క జాగ్రత్తలో చైతన్యము లేదా? ఉంది. ఏ విధంగా సుషుప్తిలో ఉన్నదో అదే విధంగా జాగ్రత్తలో కూడా చైతన్యం ఉండనే ఉంది. అయితే ఈ ఇంద్రియాలు అంతఃకరణములు పని చేస్తున్నాయి. అవి పని చేసుటకు కారణము కూడా చైతన్యమే.
మూలశక్తి చైతన్యమేనయా. అయితే నేను చేస్తున్నానని ఇంద్రియాలు అంతఃకరణాలు అనుకుంటున్నాయి, అది అజ్ఞానం. ఏమండి, పరమాత్మల చేత పోషించబడుతున్నాను అని ఎవరు అనరండి. నేను 10 ఎకరాలు నాటాను, పండించాను, బిడ్డలు పైకి తెచ్చాను, 4 ఇళ్ళు కట్టాను, 2 ట్రాక్టర్లు కొన్నాను, ఇవన్నీ అన్న తర్వాత అన్నీ నువ్వే చేసినావు, బాగానే ఉన్నానని ఎవరన్నా అన్నారు అనుకో, మళ్ళీ ఇప్పుడు జ్ఞానం ఒక ఆ దేవుడి దయ అనుకో, చివర్లో అనుకో, అదేదో మొదట అనొచ్చు కదా. నాదేముంది నాయన, అంతా పరమాత్మే, నాదేమీ లేదు నాయన, పరమాత్మే అనొచ్చు కదా, అనలేము. అది ఒక ప్రజ్ఞాని మాత్రం అంటాడు. అందుకని రమణులు, అమ్మా రానాయన మీకు ఆశ్రమం కట్టిస్తాం, అలగమ్మ ఎంతో ప్రాధేయపడుతారు, రానాయన ఎక్కడెందుకుంటావు ఈ కొండల్లో కోనల్లో, అరుణాచలంలో మనకి ఎవరున్నారు నాయన, నీకు దిక్కు లేదురా, నీకు తిరుచులలో అయినా మధురలో అయినా మీకు మంచి ఆశ్రమం కట్టిస్తాం రానాన్న. అమ్మా కర్త జీవులను వాని వారి పూర్వ కర్మానుసారమే జీవులను ఆడించును. మందే ఉందమ్మా, ఏ అతీతమైన శక్తి నన్ను ఇక్కడికి లాక్కొచ్చిందో ఆ శక్తే పనిచేస్తూ ఉంది, నేనేం చేయలేను తల్లి, మనం ఏం చేద్దాం, ఓన్లీ నిమిత్త మాత్రం. ఇది జ్ఞానం, ప్రజ్ఞానం. ప్రజ్ఞానులు అలా మాట్లాడతారు. ఏనా ఇప్పుడు అర్థమైందా? అలా ఎంత చక్కగా చెప్తున్నాడు చూడు భగవాన్. అయ్యా, అటు జాగృతులు అయినా ఇటు సుసుప్తులు అయినా చైతన్యము చెదరడం లేదు, చెదురుతున్నది అంతరింద్రియములే. మనసు బాగా ఉంటే ఆశ్రమం బాగా ఉన్నట్లు అనిపిస్తుంది, మనసు బాగలేకపోతే ఏం ఆశ్రమం, అదే బాధ, ఎండగా ఉన్న సంపద ఉండాలి. మనసే అందాల బృందావనం అన్నారు కవి. నీ మనసే ముఖ్యమైనదయ్యా, మనందరికీ తెలిసిందే, మనసే ముఖ్యమైనది. మనస్సు మనస్సు మనస్సు. కాబట్టి అది రెండిట్లోనూ ఉంది. ఇప్పుడు ఎరుక అంతఃకరణాల వల్ల కలుగుతున్నది కదా ఇక్కడ జాగ్రత్తలో. ప్రజ్ఞానం సర్వదా నిద్రలో సైతం వెలుగుతూనే ఉంటున్నది. ప్రజ్ఞానం ఎప్పుడు వెలుగుతూనే ఉంది. మెలకువలో ఎరుక ఎప్పుడు ఉంటే నిద్రలో కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు మనం చేయవలసిన సాధన ఏమి? ఏనన్నా జాగృతిలో కూడా ప్రజ్ఞానాన్ని పొందవలెను. అందుకని జాగ్రత్త సుసుప్త అవస్థను పొందమన్నాడు రమణ మహర్షి. జాగ్రత్తలో కూడా సుసుప్తి. అది ఎట్లా స్వామి? సుసుప్తి అంటే నిద్ర కదా, మరి నిద్రపోతే ఎలా? నిద్రపోయినట్లుగా నీ ఇంద్రియములు అడిగిపోవాలి. ఇంద్రియములు యాక్టివేషన్లో ఉండకూడదు.
ఆయనకి 10 ఇళ్ళు ఉన్నాయి, నాకు ఎన్ని ఇళ్ళు వస్తాయి? ఆమెకు పట్టు చీర నాకు లేదే, ఆయనకి జీన్స్ ప్యాంట్ నాకు లేదే, ఆయనకి బంగారు వాచ్ నాకు లేదే. వద్దు. ఇంద్రియములు ఎక్కడికక్కడ అణిగిపోతే నువ్వు జాగ్రత్తలో ఉన్నప్పటికీ కూడా సుషుప్త అవస్థలో ఉన్నట్లే, అదే ప్రజ్ఞానం. ఇంక వేరే లేదు, అదే జ్ఞానం. ఏనా? అందుకని భక్త తుకారాం ఆ పాట పాడింది. ఏమన్నా? మనసున నీవే నిలిచిన వేళ జపములు తపములు ఇంకేలా, మనసున నీవే, మనసులో నీవే నిలిచిపోయినాయి ప్రభు. ఇక ఇక్కడ నిలిచినప్పుడు నాకు జపములేలా తపములేలా ఇంకేం చేస్తావు? నాకు అవసరం లేదు, నాకు ఇంద్రియాలు ఇంకా పనిచేయాల్సిన అవసరం లేదు, నా ఇంద్రియములన్నీ నువ్వే అన్నటువంటి భావన కలిగిన వాడికి ప్రజ్ఞానం ఎరుకలోనే ఉన్నది, దానికి నిద్రే లేదు అని భగవాన్ చాలా బాగా చెప్పాడు. తెలిపినాను.